అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే అధికార పార్టీ కూటమికి చెందిన మన తెలుగుదేశం, జనసేన ఎంపీలు కూడా, అలాగే మిగతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ అయ్యిందయ్యా కూటమి, ఐఎన్డిఏ కూటమి, ఎవరో అయ్యిందయ్యా అనడం విన్నాను, నాకు అది నచ్చింది, వాళ్ళందరికీ పనికొస్తారు కూటమి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే నరేంద్ర మోడీ గారు ఒక విషయం చెప్పారు. రేపు అంటే 25 జూన్, 25 జూన్ emergency విధించి 50 సంవత్సరాలు అయింది. అంటే 25 జూన్ 1975లో indira gandhi గారు emergency విధించి ఇప్పటికి 50 సంవత్సరాలు అయింది. ఇది భారతదేశ చరిత్రలో చీకటి రోజులు, ప్రజాస్వామ్యానికి ఒక భయంకరమైన మచ్చ. అదే విషయాన్ని ఆయన గుర్తు చేసుకోవడం జరిగింది. దాంతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో ప్రజాస్వామ్యాన్ని రక్షించండి అన్నట్టుగా చిల్లర గోల ఏదో చేశారు. వాళ్ళ గోల ఎందుకంటే మరి రేపు అందరూ emergency గురించి అంటారు కదా అని చెప్పి వాళ్ళు చేస్తున్న గోల అనమాట. ఈ వీడియోలో మనం అసలు emergency ఎందుకు పెట్టాల్సి వచ్చింది, అంత పరిస్థితి భారతదేశ చరిత్రలో రావడం గల కారణం ఏంటి, మన ప్రియతమ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని, వాళ్ళ నానమ్మల ఏ ప్రభుత్వం అవ్వకూడదని నిత్యం అపోజిషన్లో ఉంటూ భారతదేశాన్ని ఎలా కాపాడుతారు లాంటి విషయాలు ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ముందుగా 1967 నుంచి 1971 వరకు ఇందిరమ్మ గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండేవారు. అయితే మొదటి నుంచి ఒక నియంత స్వభావానికి అలవాటు పడిన ఒక మనిషి ఆవిడ. ఆవిడ పెద్దగా పత్రికలకి వాళ్ళకి ఇప్పుడు మీడియాలకి గట్రా ఇంటర్వ్యూలు ఇవ్వడం లాంటివి ఏవి ఉండవు. మీరు చూస్తే ఇప్పుడు ఆమె ఎక్కడ దేని గురించి మాట్లాడింది కానీ ఒక ఇష్యూ గురించి మాట్లాడింది కానీ ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్న రాహుల్ గాంధీ గారికి ఆవిడికి చాలా వరకు పోలికలు ఉంటాయి. వీళ్ళెవరు ప్రజాస్వామ్య సమస్యల గురించి పెద్దగా పోరాడరు. కేవలం ఏదో కుటుంబం నుంచి వస్తున్న హైరార్కీని మనలో ఉన్న గొర్రెలు అదే పనిగా వాళ్ళకి ఓటేయడం వల్ల వాళ్ళు ఉండడం తప్పిస్తే నిజానికి ప్రజా సమస్యలు గట్రా వాళ్ళకి తెలియదు. ఒక స్టాండర్డ్ డైలాగులు నాలుగు ఉంటాయి, గరీబీ హఠావ్ అని, హఠావే అక్కడ బుస్ అటు జరిగేదే ఉండదు, అలా చేస్తూ నడిపించేస్తుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం. 67 నుంచి 71 మధ్యలో మన నియంత గారు ఎలాగైనా ఒక పార్లమెంటు అవసరం లేకుండా ఒక రాజ్యాధికారం చేయాలి అన్న తమ కోరిక. దాంతో ఆమె ఏం చేశారంటే ప్రిన్సిపల్ సెక్రటరీ ఒకడెవడో ఉండేవాడు గొట్టం గడప్పుడు, ఆయన పిలిచి, ఒరే గొట్టం, ఈ పార్లమెంట్తో మన వల్ల కావట్లేదు, మనం ప్రిన్సిపల్ సెక్రటరీ, మనం చెప్పేదే వేదం, అంటే మనం మనకి లాయలిస్టులు, మనం ఒక చక్రవర్తి, మనం ఒక నియంత, మనకి తగ్గట్టుగా ఉన్న వాళ్ళందరినీ ఒక కాంగ్రెస్ ఆర్ అందాం, మిగిలిన వాళ్ళందరినీ కాంగ్రెస్ ఓ, ముసలి అయి ఉంటారు పాపం, ఏదో దేశానికి ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ ఓ అని చెప్పి మా ప్రిన్సిపల్ సెక్రటరీ అమ్మ చెప్పింది కాబట్టి, రే ఆరుగాలందరూ ఎడం చేతి వైపు, ఓగాలందరూ కుడి చేతి వైపు రండి అంటే పాపం రెండు రకాలుగా వచ్చారు. మేడం గారు ఆర్ని పట్టుకొని 1971లో ఎలక్షన్కి వెళ్ళారు. ఈ నాలుగైదేళ్ళు కూడా 67 నుంచి 71 వరకు కూడా ఇంకా ఆమె ఇష్టం, ఎందుకంటే ఈ లాయలిస్టులు అందరూ ఆర్లో ఉన్నారు కాబట్టి అదొక నియంత ప్రభుత్వం, ఆవిడ చెప్పింది వీళ్ళు చేయాలి, వీళ్ళకి వేరే దారి లేదు. వాళ్ళు ఆ ర్యాంక్స్లో పైకి ఎదగాలన్నా లేదా శుభ్రంగా ఉండాలన్నా ఆ ఓ వైపు చూడకుండా చూడకూడదు, ఈవిడ చెప్పింది వినాలి, ఫాలో అవ్వాలి. ఇది రీసెంట్గా మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగినవి కూడా కొన్ని కనిపిస్తుండొచ్చు, బట్ ఆవిడతో పోలిస్తే ఆంధ్రలో జరిగింది బచ్చ, ఆవిడ క్వీన్, ఆవిడకి తిరగలేదు. అలాగా నడిపించారు. 1971లో ఎలక్షన్కి వెళ్ళారు. అయితే అప్పట్లో ఆవిడ క్రేజ్ ఒక రేంజ్లో ఉండేది. అంటే అసలు ఆవిడ గురించి ప్రజలు ఏమనుకునేవారంటే పేదవాళ్ళు, మైనారిటీలు, అందుకనే ఆ మైనారిటీ ఓట్ల కోసం ఈ రోజుకి రాహుల్ గాంధీ వీళ్ళంతా ఏం కావాలంటే అది చేస్తారు, ఎందుకంటే అప్పటి నుంచి వీళ్ళకి వెన్నుదన్నుగా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేయకపోయినా కూడా అది వేరే విషయం. సో అప్పుడు వీళ్ళందరూ కలిసి ఆమెకి 358 సీట్లు ఇచ్చారు. 358 సీట్లతో ఆవిడ 1971లో గెలుపొందారు. దాంతో అసలుకే నియంత, ఇంకా కొబ్బరి చెప్ప దొరికేసింది, ఇంకా ఊరుకుంటారా, ఇంకా అసలు విరుచుకు పడిపోవడానికి ఇంకా సిద్ధమైపోయారు. సిద్ధమయ్యి మొదటగా ఏం చేశారు, ఇంకా కాంగ్రెస్ ఆర్ లేదు ఓ లేదు, ఎందుకంటే అన్నీ ఈవిడే కాబట్టి ఇంకా పాపం ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సంబంధించిన నిజమైన కాంగ్రెస్ వాళ్ళందరూ పాపం బుస్ అయిపోయారు, చరిత్రలో ఆల్మోస్ట్ కలిసిపోయినట్టే. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ దఫేదారులు, సలాం సలాం గులాం గులాం మనుషులు మాత్రమే మిగిలారు. నిజమైన కాంగ్రెస్ వాదులందరూ దాదాపుగా మట్టి కొట్టుకుపోయారు. సో గులాం గాళ్ళందరూ మేడం గారికి 358 సీట్లు ఇచ్చిన ప్రజలు, అప్పట్లో ప్రజలు ఆవిడ్ని దుర్గాదేవితో కూడా పోల్చేవారు. ఆ నా కొడుకులు ఎవడైనా నాకు దొరికితే, ఎందుకంటే మిగతా విషయాల మీద అంత పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే కొన్ని మంచి జరుగుతాయి కొన్ని చెడు జరుగుతాయి, కానీ దుర్గమ్మతో పోల్చినోడు ఎవడైనా దొరికితే మాత్రం ఓకే, సో అలాగా 71లో ఇందిరమ్మ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయి కూర్చున్నారు. కూర్చుంటే గతంలో కొన్ని గోలక్నాథ్ అని చెప్పి ఒక కేసు ఉండేది సుప్రీంకోర్టులో. అదేంటంటే పంజాబ్లో ఒక హెన్రీ అండ్ విలియం గోలక్నాథ్ అని ఉండేవారు. పేరు చూస్తే కొంచెం వెరైటీగా ఉంది, బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఊరిళ్ళు అంటున్నారు. మొత్తం మీద హెన్రీ అండ్ విలియం గోలక్నాథ్ ఫ్యామిలీకి ఒక 500 ఎకరాలు ఉండేది. 500 ఎకరాలు ఉంటే అమ్మ గారు, ఎందుకంటే అప్పుడు ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు ఒక కొత్తగా ఒక చట్టం ఆ మధ్య పెడతా ఉన్నారు కదా, ఏంటంటే ధనికుల డబ్బులు తీసుకుని పేదలకు పంచుతారని. ఇవన్నీ ఏంటంటే ఆవిడ చేసినవే, ఆవిడ అవి ఇప్పుడు పెట్టాలని ట్రై చేస్తుంది. అప్పుడు ఆ రూల్లో వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ గోలక్నాథ్ గారికి 500 ఎకరాలు ఉన్నాయి, 30 నువ్వు ఉంచుకో, నీ దగ్గర పని చేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇన్నాళ్ళు రెంట్ లీజులు తీసుకున్న వాళ్ళు వాళ్ళు 20 ఉంచుకుంటారు, మిగిలింది మేము ఉంచుకుంటాం. ఓకే, అదేనా మన ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మొన్న 2024 ఎలక్షన్లో మన మీద పెడతామన్న చట్టం ఇదే అనుకుంటా బహుశా. అప్పుడు పాపం మన గోలక్నాథ్ గారు సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళారు. సుప్రీంకోర్టుకు అర్థం కాల అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకంటే ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ ఆఫ్ పీపుల్ని మీరు స్ట్రక్చర్ మార్చాలని ఎలా అనుకుంటున్నారు, ఇది పద్ధతి కాదు అని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళు గోల్ చేశారు. గోల్ చేస్తే అలాగా అన్నారు. 71లో ఇంకా కాంగ్రెస్ ఓ పాపం వాళ్ళు కూడా లేరు కాబట్టి మొత్తం వీళ్ళే ఆర్టికల్ అన్నారు, ఏదో అమెండ్ చేసి పోరా అన్నారు, బస్ దాన్ని కొట్టిపడేశారు. దాంతో అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇంకా అలాంటివి బోల్డ్, అంటే ఇంకా మిగతా ఇలాంటి ఫండమెంటల్ రైట్స్ మీద, అంటే మనుషుల తాలూకా ప్రాథమిక హక్కులు, అప్పట్లో రాయల్టీకి ఏదో ఫీజులు కడ్డాలు అవన్నీ వీళ్ళు ఇష్టమే, వీళ్ళు ఏం కావాలంటే అది చేయడం ఇంకా స్టార్ట్ చేశారు. ఇంకా పరిస్థితి ఏం అర్థం కావట్లేదు. అంటే కంప్లీట్ మెజారిటీ ఉంది, ఉన్న వాళ్ళందరూ దఫేదారులు, గులాంలు, ఇంకా మరి వేరే దారి లేదు. ఇంకా వాళ్ళు చెప్పింది రాజ్యంగా నడుస్తున్న టైంలో ఇంకా తప్పనిసరి పరిస్థితిలో స్టూడెంట్స్ గుజరాత్లో గొడవ పెట్టడం మొదలెట్టారు. ఎందుకంటే స్టేట్ చీఫ్ మినిస్టర్లు కూడా ఎలా అంటే పాపం ఎవరు పార్లమెంటరీ పార్టీ గట్రా ఎన్నుకున్న వాళ్ళు కాదు, అందరూ అమ్మ చెప్పిన వాళ్ళే. సో గొట్టంగా వాళ్ళందరినీ నువ్వు సీఎం, నువ్వు సీఎం, నువ్వు సీఎం అని పెడితే ఎవరికి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం తెలియదు, రూలింగ్ చేయడం తెలియదు, ఏమీ తెలియదు. సో దాంతో ఇంకా గుజరాత్లో నవనిర్మాణ్ అనుకుంటా వాళ్ళు ఒక కేసు వాళ్ళు గొడవ చేయడం మొదలుపెట్టారు. అది ఇంకా విపరీతమైన అన్రెస్ట్కి దారి తీస్తే ఇంకా వేరే దారి లేక స్టేట్ గవర్నమెంట్ని డిజాల్వ్ చేయాల్సి వచ్చింది. స్టేట్ గవర్నమెంట్ మొత్తం ఇది చేసి అక్కడ అధ్యక్ష పాలన మొదటగా పెట్టడం జరిగింది. అక్కడ మొదలైంది మొదటి ఇది గుజరాత్లో అధ్యక్ష పాలన ద్వారా ఈ అధ్యక్ష పాలన అన్నది అప్పుడు మొదటగా ప్రారంభమైంది. ఆ తర్వాత మెల్లగా ఏం జరుగుతుండేదంటే ఈ రైల్వే ఎంప్లాయీస్ కూడా స్ట్రైక్ చేయడం, విపరీతమైన కరప్షన్, విపరీతమైన మోనోపోలీ, వీళ్ళు చెప్పిందే రాజ్యం, వీళ్ళ పోలీసుల రాజ్యం, వీటి వల్ల విసిగిపోయిన ప్రజలు పాపం రోడ్ల మీదకి వచ్చి రకరకాల స్ట్రైకులు చేస్తుండేవారు. తినడానికి తిండి ఉండేది కాదు, ఇన్ఫ్లేషన్ పెరిగిపోయి ఇంకా దారుణమైన పరిస్థితుల్లో ఇంకా రోజుకు ఒక కొత్త స్ట్రైక్ ఇవన్నీ జరుగుతుండేది. అయినా అమ్మ నియంత కాబట్టి ఇలాంటివన్నీ పట్టించుకునేది కాదు. కానీ అమ్మకు దెబ్బ తగిలింది. అమ్మకి ఎలా దెబ్బ తగిలిందంటే, అమ్మ చేతిలో ఓడిపోయిన ఒక వ్యక్తి, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు, ఆయన ఏం చేశారంటే అలహాబాద్ హైకోర్టులో కేసు వేశారు. ఆ కేసు ఏంటంటే అమ్మగారు ఎలక్షన్లో చేసిందంతా ఫ్రాడ్, నెంబర్ 1 ఫ్రాడ్. అమ్మగారు గవర్నమెంట్ని యూజ్ చేసుకొని స్టేట్ గవర్నమెంట్ని కావాల్సిన కంట్రోల్లో పెట్టుకొని అమ్మగారు ఎలక్షన్లో గెలిచారు, అంతే తప్పితే నిజమైన గెలుపు కాదు అని ఆయన అలహాబాద్ హైకోర్టులో కేసు వేశారు. క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి ఒక ప్రైమ్ మినిస్టర్ని 5 గంటల పాటు విచారించారు. భారతదేశ చరిత్రలో ఆవిడే ముందు ఆవిడే తర్వాత, నాకు తెలిసి భవిష్యత్తులో ఎవరు ఉంటారని కూడా నేను అనుకోవట్లేదు ఇలాంటి చెత్త మళ్ళీ వస్తారని. 5 గంటల పాటు విచారించి అలహాబాద్ హైకోర్టు జూన్ 12, 1975న ఒక తీర్పిచ్చింది. ఈవిడ ఎన్నిక చెల్లదు, ఈవిడ చేసిందంతా ఫ్రాడు, ఈవిడే పెద్ద ఫ్రాడు, సో ఈవిడ ఎన్నిక ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు, ఈవిడని అర్జెంటుగా బారు చేసి పడేయండి, అలాగే ఈవిడికి వచ్చే 6 సంవత్సరాల్లో పోటీ చేసే అర్హత కూడా లేదు పో అని చెప్పి పంపించారు. అర్థం కాలేదు మేడంకి ఏం చేయాలో. వెంటనే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ అయితే వేసారు. అయితే సుప్రీంకోర్టులో అప్పటికప్పుడు స్టే ఎలా తెచ్చుకున్నారంటే, ప్రస్తుతానికి గవర్నమెంట్ని రూలింగ్ని ఆవిడ ఇచ్చేస్తుంది, ఫర్దర్ తర్వాత నిర్ణయాలు తీసుకునే లోపు అని చెప్పే టైంలో ఇంకా మేడం గారికి అర్థమైపోయింది, ఇప్పుడు నన్ను బారు చేస్తారు, ఇప్పుడు మళ్ళీ నేను ఇది చేయాలి, ఇవన్నీ జరగకూడదంటే మనం ఖచ్చితంగా ఎమర్జెన్సీని పెట్టేయాలి అని మేడం డిసైడ్ అయిపోయింది. మేడం మెయిన్ ఏంటంటే ఈ 6 ఏళ్ళు తర్వాత వరకు పోటీ చేయకుండా పవర్ లేకుండా ఆవిడ ఉండగలదా? ఇప్పటివరకు విన్న స్టోరీ విన్నోడు ఎవడైనా, బుద్ధునోడు ఎవడైనా చెప్పేది ఆవిడ గురించి క్లియర్గా తెలుసు, పవర్ లేకుండా ఆవిడ ఉండలేదు. ఇంకా అప్పుడు ఏం చేస్తుంది?
ఖచ్చితంగా ఆవిడ నిర్ణయం అయితే తీసుకుంది. ఆవిడకి తగ్గట్టే అప్పుడు పరిస్థితులు కూడా ఉండేవి. ఎలా అంటే పాపం లోకమాన్య జయప్రకాష్ నారాయణ గారు ఉండేవారు. జయప్రకాష్ నారాయణ ఆ పేరులోనే బహుశా గొప్ప వాళ్ళందరూ ఉంటారు అనుకుంటాను. సో ఆయన లోకమాన్య జయప్రకాష్ నారాయణ్ ఈవిడికి ఎగ్నిస్ట్గా, ఈవిడ పాకెట్లకి ఎగ్నిస్ట్గా అలా పోరాడుతూ ఉండేవారు. అలాగే ఆయన ఢిల్లీలో ఈ స్టూడెంట్స్ చేస్తున్న స్ట్రైక్కి, రైల్వే చేస్తున్న స్ట్రైక్కి వీళ్ళందరి తరపున శాంతియుతంగా పోరాటం చేస్తుండేవారు. మేడం చూశారు, ఇంక మరి వీళ్ళు ఎవరిని కంట్రోల్ చేయలేం, ప్లస్ నాకు పవర్ పోతుంది, ఇలాగైతే కుదరదని చెప్పి అప్పుడు ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో ఆయన దగ్గరికి వెళ్ళి emergency అన్నారు. అంతే, జూన్ 25న emergency ప్రకటించారు. ఇంకా అప్పటి నుంచి emergency ఉన్నంత కాలంలో ఆ దౌర్జన్యాల గురించి మామూలు మాటల్లో చెప్పలేం. నిజంగా అలాంటి రోజులు మళ్ళీ రాకూడదు. అందుకే కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ మళ్ళీ వాళ్ళ కుటుంబం నుండి కంపల్సరీగా రాకూడదు. అది పివి నరసింహారావు గారు వస్తారా, మన్మోహన్ సింగ్ గారు వస్తారా, రేపొద్దున్న ఏ శశి తరూర్ గారు ఇంకెవరైనా వస్తారా, మంచిదే. వాళ్ళ కుటుంబం నుంచి ఎవరూ రాకూడదని ఈ స్టోరీ తెలిసిన ఎవరైనా ఖచ్చితంగా నిర్ణయించుకుంటారు. అందుకే రాహుల్ గాంధీ గారిని చూస్తే నాకేమనిపిస్తుంది అంటే, ఆయన ఎంతసేపు రాజ్యాంగాన్ని కాపాడండి, డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటే ఆయన చక్కగా అపోజిషన్లో ఉంటూ ప్రజాస్వామ్యాన్ని ఎలాగ కాపాడతారు. ఎందుకంటే వాళ్ళ నానమ్మ గురించి ఆయన చదివే ఉంటారు, తెలిసే ఉంటుంది కాబట్టి వాళ్ళ నానమ్మలా ఇంకెవరు ఉండకూడదు, ఎవరు రూల్ చేయకూడదు అని ఒక మంచి వ్యక్తిత్వంతో ఆయన జీవితాంతం అపోజిషన్లోనే ఉంటూ ప్రజాస్వామ్యాన్ని మన కోసం పరిరక్షిస్తారు. ఎందుకంటే వాళ్ళ నానమ్మ చేసిన తప్పు వేరే ఎవరు చేయకుండా చూసే బాధ్యత ఆయన తీసుకున్నారు. ఇది మనందరం తెలుసుకోవాల్సిన విషయం. అందుకే ఆయన నిత్యం అలా చెప్తూ ఉంటారు. ఇంకా emergency టైంలో ఉన్న బీభత్సాల గురించి ఇంకా మరి చెప్పనవసరం లేదు. ఆమె కొడుకు సంజయ్ గాంధీ అని ఇంకో పనికి మళ్ళీ అదో ఉండేవాడు. వాడు అసలు వ్యాసెక్టమీలు పాపులేషన్ తగ్గించడానికి వాడి ఇష్టమే, వాడు ఒక ప్యారలల్ గవర్నమెంట్ నడిపిస్తుండేవాడు. ఇలా వీళ్ళ గురించి ఇంకా చెప్పుకోవడానికి అసహ్యంగా ఉన్న టైంలు ఇవన్నీ అన్నమాట. నాకు వీళ్ళ మీద ఎలాంటి ఆసక్తి లేదు, వీళ్ళ గురించి మీకు చెప్పి మీ టైం నేను బర్బాద్ చేయదలుచుకోలేదు. కానీ ఇవన్నీ ఎలా జరిగాయో ప్రతి ఒక్కరికి తెలిసి తీరాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అలాగే నాకు ఒక డౌట్ మాత్రం ఉంది. 6 సంవత్సరాలు డిబార్ అయిన ఆవిడ మరలా రాయ్ బెరీలీ నుంచి 21 నెలల emergency ఎత్తేసాక పోటీ ఎలా చేశారు? హౌ, ఏం మతలబులు చేసి ఉంటారు? వీటి గురించి మాత్రం నేను ఖచ్చితంగా స్టడీ చేసి ఇంకొక వీడియో చేస్తాను. మీరు నా అభిప్రాయాలతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.